Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి నోరూరించే వెజ్ పులావ్ని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో వెజ్ పులావ్ని పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో డీటెయిల్గా చూపించేస్తాను. ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకొని కడుపు నిండా తినేయొచ్చు. మరి అలాగే లంచ్ బాక్స్లోకి కూడా చాలా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసేయచ్చు. మరి ఈ నోరూరించే వెజ్ పులావ్ని ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేయండి. ముందుగా నేను ఇక్కడ దావత్ బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఈ కప్తో 2 కప్స్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. 1 to 2 glasses of water వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకొని 2 to 3 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు వేసుకోవాలి. లైట్గా సాజీరా వేసేసుకోవాలి. నెక్స్ట్ 2 లేదా 3 లవంగాలు వేసుకోవాలి. 2 to 3 ఇలాచీస్ వేసుకోవాలి. నెక్స్ట్ దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 10 to 12 పచ్చిమిర్చీస్ వేసుకోవాలి. ఆయిల్లో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే లైట్గా సాల్ట్ వేసేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్ మిర్చి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం 1 to 2 tablespoon of అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ of పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
Next half an hour before soak చేసుకుని పెట్టుకున్న బఠానీని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ మెంతి కాడల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కరివేపాకుని వేసుకోవాలి. మరోసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ క్యారెట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక పండు టమాటోని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీరని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 are 2 పొటాటోస్ని ఇలా చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో మరోసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయినాక మూత తీసి చూడండి. ఒకసారి మిక్స్ చేసుకొని చెక్ చేసుకుందాం. మనకి ఇక్కడ 20 to 30% అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ salt వేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ అయినాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి మరో 10% అయితే ఫ్రై అయిపోయింది.
నెక్స్ట్ ఈ కప్తో 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నా కాబట్టి ఈ కప్తో 4 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఎలా అంటే 1 కప్ ఆఫ్ రైస్కి 2 glass of water, so 2 cups equal to 4. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఒక పొంగు వచ్చాక రైస్ని వేసేసుకోవాలి. ఈ గ్యాప్లో మనకి half an hour before soak చేసుకొని పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్ పెట్టేసి మూత పెట్టేయాలి. 2 మినిట్స్ అయ్యాక మూత తీసి లో ఫ్లేమ్ పెట్టేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి దానిపైన వెయిట్గా ఏమైనా పెట్టుకోవాలి. 15 మినిట్స్ అయ్యాక ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. ఎప్పుడైతే వెజ్ బిర్యానీ, వెజ్ pulao చేస్తామో అప్పుడు ఎగ్జాక్ట్గా 15 మినిట్స్ పాటు బాయిల్డ్ అవ్వనివ్వాలి. అదే నాన్ వెజ్ అయితే 40 to 45 మినిట్స్లో బాయిల్డ్ అవ్వనివ్వాలి. చూడండి, మనకి ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో వెజ్ పులావ్ని పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్తో ఎలా చేసుకోవాలో డీటెయిల్గా చూపించాను కదా. సో ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ వెజ్ పలావ్కి కాంబినేషన్గా రైతా కానీ సల్లచారు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.